The master mind high school వద్ద తల్లిదండ్రుల ధర్నా. నల్గొండ జిల్లా కేంద్రంలో గత కొన్ని రోజుల క్రితం స్కూల్ బస్ కింద పడి చనిపోయిన చిన్నారి స్కూల్ సీజ్ చేసిన విద్యాశాఖ అధికారులు సీజ్ చేయడంతో పిల్లలను తల్లిదండ్రులు వేరే పాఠశాలలో విద్యార్థులను చేర్పించే ప్రయత్నం. విద్యా సంవత్సరం ముగింపు దశలో ఉన్న పాఠశాలలో చేర్పించకపోవడం లేదని తల్లిదండ్రుల ఆవేదన. తమ పిల్లలకు మాస్టర్ మైండ్ స్కూల్ దిక్కు తప్ప మరొకటి లేదని స్కూల్ యాజమాన్యంపై నిరసన తెలుపుతున్న విద్యార్థుల తల్లిదండ్రులు మా పిల్లల భవిష్యత్తును కాపాడండి అంటూ నినాదాలు. కోర్టు నుంచి స్కూల్ ఓపెన్ చేసుకోవచ్చు అని ఆదేశాలు ఉన్నా అధికారులు మాత్రం పట్టించుకోవడం లేదని అంటున్న స్కూల్ యాజమాన్యం. స్కూల్ యాజమాన్యంపై ఆగ్రహం పరుస్తున్న విద్యార్థుల తల్లిదండ్రులు మాస్టర్ మైండ్ స్కూల్ని రీఓపెన్ చేసి పిల్లల భవిష్యత్ కాపాడాలని కోరుకుంటున్న విద్యార్థుల తల్లిదండ్రులు. స్కూల్ ముందే బైఠాయించిన విద్యార్థుల తల్లిదండ్రులు.
సెవెంత్ చదువుతారు ఉన్నారు, సిక్స్త్ వాళ్ళు ఉన్నారు. ఇప్పుడు ఎక్కడ పోవాలి
ఇప్పుడు ఎక్కడ పోవాలి?
అదే కరెక్టే మా ఇబ్బంది కూడా అదే.
పర్మిషన్ వచ్చింది కదా తర్వాత ఎందుకు సార్ ఇంకా స్కూల్ ఓపెన్ ఎందుకు కావట్లేదు?
అదే
మన పరంగా
ఓపెన్ చేయాలని మేము ప్రయత్నం చేస్తున్నాం. ఇప్పుడు ఓపెన్ చేయాలి, విద్యార్థులందరికీ వాళ్ళకి కావాల్సినటువంటి విద్యను అందించాలి అనే విధంగానే మేము ప్రయత్నం చేస్తున్నాం. సో ఆ ప్రయత్నంలో మరి మేము ప్రతి ఆఫీస్ని మేము టచ్ చేసాము. సో ప్రతి అధికారిని కలిసాము, వాళ్ళకు ఇవ్వాల్సిన రిక్విజిషన్స్ అన్నీ ఇచ్చాము. ఇప్పుడు మా చేతుల్లో ఏం లేదు, ఎందుకంటే సీజ్ అయింది కాబట్టి ఎవరైతే సీజ్ చేశారో అధికారులు వాళ్ళే వచ్చి ఓపెన్ చేయాలి కాబట్టి సో మా చేతుల్లో అయితే ఏం లేదు.
మీ చేతుల్లో లేదంటారు, మరి ఇప్పుడు పిల్లలు ఎక్కడ పోవాలి సార్? మరి మీ చేతుల్లో లేదంటారు,
వేరే స్కూల్కి పోయినా కానీ వాళ్ళు తీసుకుంటలేరు కదా. ఇప్పుడు పిల్లల భవిష్యత్తు ఎట్టా? పిల్లల భవిష్యత్తు ఎట్టా?
మీరు సైలెంట్
ఇప్పుడు మీ చేతిలో లేదు, వాళ్ళ చేతిలో లేదు.
గ్రూప్ లో మెసేజ్ పెట్టారు కదా సార్, గురువారం ఓపెన్ అని.
ఓపెన్ అని పెట్టిర్రు. పిల్లల్ని తీసుకొని ఈడికి వచ్చినాం స్కూల్ కాడికి. ఇలా స్కూల్ ఓపెన్ లేదు. ఇప్పుడు మేము ఎక్కడ పోవాలి మరి? పిల్లలు సగం స్టడీ అయిపోయింది.
మాకైతే ఈ రోజు ఏదో ఒక
అట్లా కాదు సార్, హైకోర్టు నుంచి స్టే వచ్చింది అన్నారు కదా, హైకోర్టు నుంచి వచ్చిన తర్వాత సీజ్ అనేది ఓపెన్ కావాలి.
ఓపెన్ కావాలి కదా,
ఇప్పుడు మాకు అర్థం కాదు.
ఓపెన్ కాకుండా మనకు సైన్ పెట్టవలసిన వాళ్ళు ఎవరు పెడతలేరు.
అదే మనకి
ఎవరు పెడతలేరు సార్.
అర్థం కాని విషయం వాళ్ళ పేరెంట్స్ సార్, వాళ్ళకి అసలే అర్థం కాదు కదా. మీరు దానికి సమాధానం చెప్పాలి కానీ మనం చెప్పలేము, వాళ్ళు మీరే చెప్పాలి దానికి సమాధానం.
సమాధానం అంటే ఇప్పుడు మనము చెప్పే సమాధానం చెప్తున్నా వాళ్ళకి.
ఒక్క నిమిషం.
ఇప్పుడు నా చేతిలో ఏదైనా ఉంటే నేను చెప్పగలను.
లేదు సార్,
అంటే కాదు.
కాపాడండి, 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 కాపాడండి.
పిల్లల భవిష్యత్తు కాపాడండి.
We want justice. We want justice. We want justice. కాపాడండి, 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 We want justice.
పిల్లల భవిష్యత్తు కాపాడండి. పిల్లల భవిష్యత్తు కాపాడండి.
We want We want కాపాడండి, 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 We want.
justice. justice. పిల్లల భవిష్యత్తు కాపాడండి. పిల్లల భవిష్యత్తు కాపాడండి.